హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? త్రీ డేస్ నుంచి అనుకుంటున్నాను అండి ఈ మొక్కల్లో గడ్డి మొత్తం పీకేసి క్లీన్ చేద్దామని. ఈ రోజుకైతే కుదిరింది. ఏదైనా పని స్టార్ట్ చేయాలే కానీ ఎంతసేపు అయిపోవడానికి. చాలామందికి ఇదే ప్రాబ్లం అండి. ఏదైనా పని చేయాలి అనుకుంటారే కానీ స్టార్ట్ చేయరు. మేబీ దీన్నే బద్ధకం అంటారేమో. ఒక్కసారి స్టార్ట్ చేస్తే మాత్రం మళ్ళీ అయ్యే వరకు ఆపరు. సేమ్ నేను కూడా ఇంతేనండి, నాకు ఇదే ప్రాబ్లం. స్టార్ట్ చేసే వరకు అసలు స్టార్ట్ చేయను, చేస్తే మాత్రం అయ్యే వరకు అసలు ఆపను. వర్షం పడింది కదా, ఈజీగా ఈజీగా వచ్చేస్తే పీకడానికి అనుకున్నా కానీ చాలా గట్టిగా వస్తున్నాయండి. కాలేజీకి హాలిడేస్ వచ్చాయి కదా, చక్కగా ఈ మొక్కలో ఉన్న గడ్డంతా క్లీన్ చేసేయని మా అమ్మ అంటుంటే నేను చేస్తా అనడం చేయకుండా ఇలా టూ డేస్ గడిపేసాను. ఈ రోజుకైతే కుదిరిందండి క్లీన్ చేయడానికి. ఇక్కడైతే చామంతి కొమ్మ కొంచెం పెద్దగా పెరిగింది, దానిపైన అయితే ఇలా మట్టి వేస్తున్నాను. ఇలా మట్టి వేసి వాటర్ కొడితే కొన్ని రోజులకి వేర్లు వస్తాయంట. ఇలా వేర్లు అయితే వస్తే వాటిని పీకి మళ్ళీ వేరే చోట వేద్దామని చెప్పి వేస్తున్నాను. వస్తాయో రావో చూడాలండి. వర్షం అయితే మళ్ళీ స్టార్ట్ అయింది. చలికాలంలో కూడా ఈ వర్షాలు ఏంటోనండి అసలు. లైట్గా తుప్పర పడుతుంది. ఏదేమైనప్పటికీ పని అయ్యే వరకు మాత్రం ఆపకూడదు అనుకున్నాను, అందుకే గొడుగు తెచ్చుకుని మరీ చేస్తున్నాను. ఇంకా కొంచెం ఉందండి. చూడండి, ఇప్పుడు మొత్తం పీకేసాను. చాలా గడ్డి అయితే వచ్చిందండి. ఇక్కడ ఈ డబ్బాలో అయితే ఈ మొక్కలు నిన్న ఏలూరు వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు మమ్మీ నేను తీసుకొచ్చాము. వచ్చేసరికి చీకటి పడిపోవడం వల్ల ఇంకా రేపు వేయొచ్చులే అని చెప్పేసి డబ్బాలో వాటర్ పోసి దాంట్లో ఈ మొక్కలు ఇలా పెట్టేశానండి. అవేమో చూడండి, ఎండ కూడా వేయట్లేదు, అయినా సరే ఎలా వాడిపోయి ఉన్నాయో. సర్లే మనీతో తెచ్చాం కదా, అవి బ్రతుకుతాయని అనుకుని వేస్తున్నాను, మరి బ్రతుకుతాయో లేదో తెలియదండి. ఇక్కడ ఈ వీడియోలో ఒక హ్యాండ్తో వీడియో రికార్డ్ చేస్తూ ఇంకో హ్యాండ్తో ఈ పని చేస్తున్నాను అనమాట. అందుకే కొంచెం వీడియో షేక్ అవుతుంది. వైట్ కలర్ చామంతి మొక్కను వైట్ కలర్ది డిసెంబర్ మొక్క తెచ్చామండి. డిసెంబర్ పూలు అంట, అవి డిసెంబర్లోనే పూస్తాయంట, అందుకే ఆ నేమ్ వచ్చిందేమో. కానీ పూలు అయితే చాలా బాగుంటాయండి. నా మా మమ్మీకి చాలా ఇష్టం ఈ పూలంటే. బ్లూ కలర్ కూడా ఉన్నాయి, తీసుకుంటా అంది కానీ మమ్మీ ఎందుకు అమ్మా నువ్వు పెట్టుకుంటావా ఎందుకు ఇవన్నీ అని చెప్పేసి నేనే తీసుకోనివ్వలేదు. మొక్కలు వేయడం అయితే అయిపోయిందండి. అయితే ఇక్కడ ఒక చిన్న పచ్చిమిర్చి మొక్క ఉంది. అదేమో టూ టైమ్స్ బజ్జీకాయల మొక్క అండి ఇది. టూ టైమ్స్ కాయలు కాసింది. తర్వాత నుండి పిచ్చాకుల కింద వచ్చే కాయలు కాయడం మానేసింది. అయితే ఈ మొక్క కొమ్మలు అయితే కట్ చేసేస్తే మళ్ళీ మంచిగా చిగుళ్ళు వచ్చి కాయలు కాస్తాయంట. అందుకే మా తమ్ముడైతే కొమ్మలన్నీ కట్ చేశాడు. ఇదిగోండి చామంతి పూలన్నీ కోసేసి కోసేసి వాటిని అయితే ఇంకా మాల కింద కట్టానండి. చూడండి చాలా బాగున్నాయి కదా.
నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.